మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకి కొరింథీలో ఉన్న సంఘముకు పత్రిక రాస్తూ చెప్తున్న మాటలు కొరింథీయులకి రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనము. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుట సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గమును కలగచేయును. ఇక్కడ చెప్తున్న మాట పౌలు యొక్క మాటలోని యొక్క పరమార్థాన్ని మనం తెలుసుకుంటే, సాధారణంగా మనుషులకి కలిగే శోధన తప్ప ఏది కూడా మీకు సంభవింపలేదు అని అక్కడ కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నట్టుగా ఈరోజు దేవుడు దేవుడు తన పరిశుద్ధ లేఖనముల ద్వారా మనతో కూడా చెప్తున్నారు. మనకి శోధన సంభవించింది, ఏదైనా మన దైనందిన జీవితంలో వస్తుంది అని అంటే మనుషులకి, సాధారణంగా మనుషులకి కలిగే శోధన తప్ప మరి ఏది కూడా మనకి సమ సంభవింపదు అని. దేవుడు నమ్మదగినవాడు కాబట్టి ఆయన నమ్మకత్వాన్ని బట్టి కలిగిన ఆ శోధన సహింపగలిగిందే వస్తుంది, మించి కలగదు, శోధన మించి శోధింపబడనివ్వడు అంటున్నారు. అలాగే తప్పించుకునే మార్గాన్ని కూడా చూపిస్తాను అంటున్నాడు, కలగచేస్తాను అంటున్నారు. మన దైనందిన జీవితాన్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుంటే దేవునికి తెలియకుండా, ఆయన అనుమతి లేకుండా మన జీవితంలో ఏమీ సంభవించదు, ఏది రాదు. ఒకవేళ వస్తున్నా కలుగుతున్నా అవి ఆయనకు తెలుసు. ఆ శోధనని సహించి దేవుని దేవుడు అనుగ్రహించే జ్ఞానంతో తప్పించుకునే మార్గాన్ని తెలుసుకునే ఆయన చిత్తాన్ని నెరవే తెలుసుకుని ఆయన చిత్తాన్ని కనుక మనం నెరవేరిస్తే శోధన నుండి తప్పకుండా విజయాన్ని మనం పొందుకోగలుగుతాం. పౌలు చెప్తున్న మాటలోని యొక్క ఉద్దేశాన్ని మనం తెలుసుకునే వారంగా ఉందాం. సాధారణంగా మనుషులందరికీ సంభవించే శోధన తప్ప మనకి ఏది కూడా సంభవించదు. దేవుడు నమ్మదగినవాడు కాబట్టి, మన నమ్మకత్వాన్ని కా పట్టి కాదు, దేవుడు నమ్మదగినవాడు కాబట్టి మనకి ఏది కూడా శోధన సంభవించదు ఆయనకి తెలియకుండా. ఒకవేళ సంభవిస్తున్నా సహిం సహింపగలిగిన దానికంటే ఎక్కువగా కూడా రాదు. సహించగలిగిన ఆ శక్తిని, సామర్థ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు, తప్పించుకునే మార్గాన్ని కూడా కలగచేస్తాడు. అయితే ఆయన చూపిన మార్గాన్ని, చూపుతున్న మార్గాన్ని కాలదన్నుకొని వద్దని అంటే ఇష్టపడక స్వచిత్తం మీదనో స్వబుద్ధి మీదనో ఆధారపడితే ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా జోక్యం చేసుకోడండి. అలా వెంబడించే వారికి మారే అవకాశం ఇస్తాడే కానీ ఆయన జోక్యం చేసుకోడు. అవకాశాన్ని వినియోగించుకొని జీవితాన్ని సరిచేసుకుంటే తప్పకుండా వెన్నంటూ ఉంటాడు, తప్పించుకునే మార్గాన్ని చూపిస్తాడు. మార్చుకోకుండా ఉంటే ఆ శోధనలో మన వారి యొక్క జీవితం నాశనమైపోతుంది. నాశనమైన వారి యొక్క జీవితాన్ని చూద్దాం. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులైన అప్పటి వారికైనా ఆయన వెంబడిస్తున్న ఆయనకి శిష్యులుగా ఉన్న వారికి చెప్తున్నారు. వారికి అప్పటి వారికైనా ఇప్పటి వారికైనా చెప్పే మాట, మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని చెప్తున్నారు. అలా అంటూనే మరొక మాట చెప్తున్నారు. అది ఏమంటే మనం చూడ మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో సారీ ఇరవై ఆరవ అధ్యాయంలో నలభై ఒకటవ వచనంలో మనం చూస్తున్నాం, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. అక్కడ చెప్తున్నారు, శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటున్నారు. తర్వాత ఒక మాట అంటున్నారు, ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. అక్కడ చెప్తున్న నలభై ఒకటో వచనంలో మనం చదువుతున్న మాటలు, శిష్యులు గొప్ప శోధన సమయాన్ని ఎదుర్కోబోతున్నారు. దాన్ని సిద్ధపడేందుకు సరైన పద్ధతి మెలకువగా ఉండాలి, నిద్రపోకూడదు. అంటే నిద్రపోవడం కాదు, నిద్రపోవడం కాదు కానీ మెలకువ అనేది కావాలి. ఆ శోధన సమయంలో శరీరము బలహీనపడుతుంది. అలా బలహీనపడడం అనేది శరీర స్వ శారీరక స్వభావం. దుష్ప్రేరణ సమయంలో శరీరం స్వభావం ఎప్పుడు కూడా మనకి అండగా, అంటే మనకి సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉండదు, అది నిలబడదు. మనలో దాగి ఉన్న శత్రువు వంటిది మన శరీర స్వభావం. క్లిష్ట సమయంలో కానీ, దుష్ప్రేరణలో మనలో దుష్ప్రేరణ మనలో కలుగుతున్నప్పుడు కానీ మన ఆత్మ విజయం సాధించాలంటే రెండు విషయాలు ఎంతగానో అవసరం. అదే ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట, మెలకువగా ఉండి కనిపెట్టడం, రెండవది ప్రార్థన చేయడం. ఇక్కడ చెప్తున్న మాటలు మనం చూసుకుంటుంటే ఇక్కడ ఎందుకు ఈ మాటలు చెప్పవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటలు ఏంటి, ఈ సందర్భం ఏంటి అని అంటే, మరి ఇక ఆయన ఆ గెత్సెమనే తోటలో ప్రార్థిస్తున్నారు. శిష్యులు అక్కడ దూరంగా ఉన్నారు. ఆయన మరి ఒంటరిగా వెళ్ళి ప్రార్థిస్తూ ఆ ప్రార్థన చేసే ప్రార్థన చేసే సమయం, ఆ సమయంలో వారికి చెప్తున్న మాటలు, వారి ముందున్న శోధన ఎటువంటిదో ప్రభువైన యేసుక్రీస్తు ఎరిగిన వారుగా వారికి హెచ్చరికిస్తున్నారు, ధైర్యపరుస్తున్నారు.
ప్రోత్సహిస్తున్నారు. అక్కడ ముందు జరిగిన సందర్భం, ఇరవై ఆరో అధ్యాయం ముందు జరిగిన సందర్భం చూస్తే, మరి ఆ పస్కా విందు జరుగుతున్నప్పుడు ఆ పస్కా విందులో జరుగుతున్న సందర్భాన్ని చూసుకుంటునే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మాట అంటున్నారు, మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు అని అన్నప్పుడు అప్పగించే మనుష్యుడికి అతను పుట్టకుండా ఉంటే మేలు, అతనికి శ్రమ అని కూడా చెప్తారు. అలా చెప్తున్నప్పుడు యూదా అడుగుతాడు, నేనా ప్రభు బోధకుడా నేనా అని అడిగితే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, నువ్వన్నట్లే అంటారు. అక్కడ యూదాకి వెళ్ళే శోధన ఏంటో, తన ముందున్న ఆ పరిస్థితి ఏంటో యూదా అడిగినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. అట్లనే ముందుకు వస్తుంటే మరి పేతురు గారు ఒక మాటని చూస్తే, పేతురు అక్కడ తర్వాత మళ్ళీ ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, మీరందరూ కూడా ఈ రాత్రి నా విషయమై అభ్యంతర పడతారు అని చెప్తే, శిష్యులైన వారందరికీ చెప్తే పేతురు ఏమంటున్నారు ముప్పై మూడవ వచనంలో, నీ విషయమై అందరూ అభ్యంతర పడతారేమో కానీ నేను ఎప్పుడు కూడా అభ్యంతర పడను అని చెప్పేసి ఆయన అంటే, మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్న ఆ మాటను చూస్తే, కోడి కూయక మునిపే నువ్వు, ముమ్మారు కోడి కూయక మునిపే నువ్వు నన్ను ఎరగనని చెప్తావు అని ఆయన చెప్తే, చావవలసి అయినా చస్తాను కానీ నిన్ను ఎరగనని చెప్పను అని మరి పేతురు గారు చెప్పిన మాట. అందుకు పేతురు గారితో ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పి చెప్పి ఆ మాట చెప్పి ఆయన ప్రార్థించుకోవడానికి వెళ్తున్నారు. వాళ్ళకి చెప్పిన మాటని మనం చూసుకుంటుంటే ఆయన ప్రార్థించి నాతో కూడా మెలకువగా ఉండండి అని వారికి చెప్పి కొంత దూరం వెళ్ళి ఆయన ప్రార్థన చేసుకున్నారు. మరలా వచ్చి వారి దగ్గరకు వచ్చి చెప్తున్న మాట నలభై ఒకటో వచనంలో, శోధనలో ప్రవేశించకుండునట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్తున్నారు. పేతురికే చెప్తున్నారు, ఎందుకంటే అభ్యంతర పడను, చచ్చిపోతే చావడానికైనా ఇష్టపడతాను కానీ నేను అలా చెప్పను అంటున్నప్పుడు పేతురు గారు ఆ ఆత్మలో సిద్ధంగా ఉన్నారు కానీ శరీరము బలహీనంగా ఉందని ఎరిగిన ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. ఇక్కడ మనం చూసుకుంటున్న ఇద్దరిని చూద్దాం ఈరోజు. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తుని వెంబడించిన శిష్యుల్లో ఒకడు, పేతురు గారు కూడా ఒకరు. పన్నెండు మందిలో వీరిద్దరు కూడా మరి ఉన్నారు. ప్రభువైన యేసు తన శిష్యులు తన శిష్యులని ఆయనతో కూడా ఉండడానికి, వెంబడించడానికి రాజ్యవ్యాప్తిలో పరిచారకులుగా వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు. అలా ఏర్పాటు చేయబడిన వారిలో ఒకడు ఇస్కరియోతు యూదా. యేసుక్రీస్తు చేసిన గొప్ప కార్యాలని, ఆశ్చర్య కార్యాలని, ఆశ్చర్య క్రియలను, బోధలను, ఆ బోధల ద్వారా మారిన జీవితాలు ఎంతోమంది దగ్గరుండి చూచినవాడు, విన్నవాడు. కానీ వాటిలో దేనిని కూడా అతడు నమ్మలేదు. అతడు తను వెంబడిస్తున్న యేసుక్రీస్తు కంటే కూడా ధనాశ అనే లోకాశని, పరిసయ్యుల యొక్క మాటలను ఎక్కువగా ప్రేమించేశాడు. అందునిమిత్తమే తను ప్రేమించింది ఏంటి అనంటే తనలో ఉన్న తనలో ఉన్న శరీర స్వభావం అనేది ధనాశ అనే లోకాశని పెట్టుకున్నాడు. పరిసయ్యుల మాటలను ఎక్కువగా ప్రేమించాడు. అందునిమిత్తమే అతని ఆలోచన ధోరణి యేసుక్రీస్తు యొక్క బోధల్లో కానీ, ఆయన చేసిన ఆశ్చర్య క్రియల్లో క్రియల్లో కానీ అతడి యొక్క సహకారము సత్యానికి విభేదంగానే ఉంది, కానీ ఎప్పుడు కూడా లోబడినట్లుగా కనబడదు. కనుకనే శోధన సమయంలో అపవాది యూదా యొక్క హృదయాల్లో హృదయంలో ప్రవేశించాడు. అప్పుడు అతడు ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి యేసుని ఎలాగ అప్పగించాలా అని దాని గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళు సమ్మతించి అతనికి ద్రవ్యాన్ని ఇచ్చారు. అలాంటి శోధన సాధారణంగా మనుషులకి సంభవించేదే. యూదాకు వచ్చింది మించిందైతే కాదు. అయితే నమ్మదగిన వాడైన ఆయన మాటలను జ్ఞాపకం చేసుకుని సహించగలిగితే ఆయన తప్పించుకునే మార్గాన్ని కూడా చూపిస్తాడు. ఎందుకంటే ఇది ఆయన నమ్మకత్వం. మనము నమ్మదగిన వారము కానప్పటికీ కూడా ఆయన నమ్మదగిన వాడు. మనలో కలిగే శోధన, మన దగ్గరకు వస్తున్న శోధన ఆయనకి తెలుసు. దానిలో తప్పించుకునే మార్గాన్ని ఆయన ఇస్తాడు, ఆయన అనుగ్రహిస్తాడు అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. మూడున్నర సంవత్సరాలు యేసు బోధించిన ఉపదేశాలు విన్నాడే కానీ వాటిని హృదయంలో చేర్చుకోలేదు ఏమాత్రం కూడా. అగ్ని వంటి ఆయన మాట, బండని బద్దలు కొట్టే సుత్తి వంటి మాట ఎప్పుడూ కూడా తన హృదయానికి స్వీకరించలేదు, తీసుకోలేదు. మరి దేవుని వాక్యం ఎలా ఉంది? మరి ప్రభువైన యేసు యొక్క మాటలు ఎలా ఉంటున్నాయంటే హృదయంలోనికి వెళ్ళి హృదయం యొక్క తలంపులను, ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగులను విభజించి జీవితాలని ఎంతోమంది మార్చింది. అది కళ్ళారా కూడా చూశాడు యూదా. అతని జీవితంలో యేసుక్రీస్తు మాటలు ఎలా ఉన్నాయి అంటే, బండ మీద నీళ్లు పోస్తే నీళ్లు ఎలాగైతే జారిపోతాయో అలా తన హృదయంలో నుండి జారిపోయినాయి, కానీ జ్ఞాపకం ఉన్నట్లుగా ఎక్కడ కూడా లేవు. తన జీవితంలో అవి వ్యర్థమైపోయాయి. అసలు అపవాది ఎందుకు యూదా హృదయాన్ని ఎంచుకున్నాడు? ఎలా హృదయంలోకి ప్రవేశించాడు? అతడు దేవుని ఎదుట తన హృదయమును పరిశుద్ధంగా పవిత్రంగా ఉంచుకోలేదు. దానికి కారణం, బోధలు ఎన్నో విన్నాడు, ఎన్నోసార్లు విన్నా యూదా తన హృదయ స్థితిని మార్చుకోలేకపోయాడు. ఇది ప్రాముఖ్యమైన విషయం. మార్చుకోవాలి. శోధన మనిషి జీవితంలో సహజంగా కలుగుతుంది. ఇది సాధారణంగా మనుషులకి కలిగేదే అని చెప్తున్నారు. కలుగుతుంది, వస్తుంది, శోధన వస్తుంది. అయితే ఆ యొక్క హృదయ స్థితిని మార్చుకోవాలి. అపవాదికి తన హృదయ స్థితిని మార్చుకోకుండా చోటిచ్చిన వాడుగా ఉన్నాడు కనుక అందును బట్టి అపవాదికి తన హృదయంలో స్థానం దొరికింది. అందుకే అపోస్తలుడైన పౌలు అంటున్నారు, అపవాదికి చోటియొద్దు అని హెచ్చరిస్తున్నాడు. యూదా తన హృదయంలో స్థానమిచ్చాడు కాబట్టి తన హృదయంలో ప్రవేశించి యేసుక్రీస్తును అప్పగించడానికి అతన్ని ప్రేరేపించింది. అలా ప్రేరేపింపబడిన ఆలోచనలను యూదా లోబడ్డాడే కానీ దేవుని చెంత చేరి తప్పించుకునే మార్గాన్ని కొరకు ప్రార్థించలేదు, దేవుని వేడుకోలేదు. కాబట్టి అతని చెడు తలంపులు, శరీరం నుండి వచ్చే దుష్ప్రేరణ అతన్ని బలహీనపరిచాయి.
అందుకే యేసుక్రీస్తు సహోదరుడైన యాకోబు తన పత్రికలో తెలియచేస్తున్న మాట ఏంటి అనంటే, ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరలు కొల్పు మరలు కొల్ప కొల్పబడిన వాడే శోధింపబడుతున్నాడు. ఎందుకు శోధింపబడుతున్నాడంటే స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి దానికి ప్రేరేపితుడైపోయి శోధింపబడుతున్నాడు. అందును బట్టి శోధింపబడితే ఆ దురాశ ఏం చేయబడుతుంది? గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై మరణమును కనెను. ఇట్టి స్థితిని తప్పించుకోవడానికి, ఇట్టి స్థితిలో నుండి తప్పించుకునే మార్గాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుగ్రహించడానికే వచ్చారు. ఈ శోధనని ఎదిరించడానికి, ఈ శోధనని జయించడానికి శక్తి కావాలి. కాబట్టి ఈ శరీర స్వభావము అనేది మరి బలహీనమైనది. ఈ శరీరం, ఈ బలహీనమైన ఈ శరీరం నుండి తప్పింపబడే మార్గం కావాలి. ఆ మార్గము ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా, ఆయన నోటి నుండి వచ్చిన మాటల ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. అందుకోసం మరి ఆయన చెప్తున్న మాటల యొక్క పరమార్థాన్ని చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, శరీరము బలహీనమే. ఎప్పుడు కూడా శరీరము బలహీనమైనదే. అయితే మెలకువగా ఉండి బలహీనమైన శరీరం ఎప్పుడైతే బలహీనపడుతుందో తెలుసుకునే మెలకువ కావాలి. మెలకువ అంటే నిద్రపోకు నిద్రపోకుండా ఉండడం కాదు. నిద్రపోయే స్థితిలో అంటే ఆత్మీయ నిద్ర స్థితిలో నుండి మెలకువ అనేది కావాలి. అక్కడ యూదా ఎలాంటి స్థితికి వెళ్ళిపోయాడంటే తనలో ఒక దురాశ అనేది ఏర్పడింది. తన దురాశ వలన ఆ అపవాది తనలో తన హృదయంలో చోటు సంపాదించుకున్నాడు. శోధన తన హృదయంలోనికి ప్రవేశించిందన్న సంగతి మెలకువతో తెలుసుకోలేకపోయాడు. కాబట్టి తను పాపము పరిపక్వమై మరణాన్ని కనింది. ఇక్కడ మనం చూస్తున్న మాటలు. ఇక్కడ ఇంకొక సందర్భాన్ని మనం చూసుకుంటే మరి పేతురు విషయంలోకి వచ్చినప్పుడు పేతురు చెప్తున్నారు, యేసుక్రీస్తు వారు అన్నారు, నా విషయమే మీరందరూ కూడా అభ్యంతర పడతారంటే నేను మాత్రం అభ్యంతర పడను అన్నాడు. నేను చావనైనా చస్తాను కానీ నిన్ను మాత్రం ఎరగను అని చెప్పాడు. కాదు, ఇట్లా జరుగుతుంది అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట తన యొక్క జీవితంలో ఎప్పుడైతే అది జరిగిందో, మరి అక్కడ జరిగిన సందర్భాన్ని మనం చూస్తే చివరికి వచ్చేసరికి ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై ఐదవ వచనంలోకి వచ్చినప్పుడు, కోడి మూడవసారి కోడి కోయక మునిపే నన్ను ఎరగనని ముమ్మారు చెప్పినదని ఆ యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకొని, ఆ మాట జ్ఞాపకం తెచ్చుకున్నాడు అని అంటే తన హృదయంలో వాటినన్నిటినీ కూడా భద్రం చేసుకున్నాడు. యూదాకి ఏమాత్రము కూడా అవి భద్రం చేసుకోలేదు. హృదయంలో అవి లేవు కనుక తనకి ఏ మాటలు జ్ఞాపకం, ఆ వాక్యం ఆయనకి జ్ఞాపకం రాలేదు కాబట్టి తప్పించుకునే మార్గం కనబడలేదు. కానీ పేతురు గారు తన హృదయంలో దేవుని మాటలు, యేసుక్రీస్తు వారి యొక్క మాటలని దాచుకున్నాడు కాబట్టి జ్ఞాపకంకి వచ్చినాయి. ఇక్కడ మనం చదువుతున్నాం. ఈరోజు మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన, సాధారణంగా మనుషులకి శోధనలు వస్తాయి. యూదాకి వచ్చింది, పేతురికి వచ్చింది. పేతురి యొక్క స్థితిని ఎరిగిన ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు, నీ ఆత్మ సిద్ధంగా ఉంది కానీ శరీరం బలహీనపడుతుంది పేతురు అని చెప్పారు. ఆ మాటలు జ్ఞాపకం వచ్చినాయి. ఆ మాటలు అంతకంటే ముందు చెప్పిన మాట, ఏమని, నువ్వు నన్ను ఎరగనని ముమ్మారు చెప్తావన్న మాటని గుర్తుకొచ్చి అక్కడ చేసిన పనేంటి పేతురు గారు అని అంటే చాలా ప్రాముఖ్యమైన విషయం. మెలకువతో కనీసం తప్పు జరిగిపోయింది అంటే శోధనలోనికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపో తన యొక్క స్థితిని తెలుసుకుని వెంటనే ఏం చేశాడంటే ఆ మాటలు జ్ఞాపకం తెచ్చుకుని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చాను అంటున్నారు. ఈరోజు ఇటు ఇట్టి అనుభవంలోనికి మనం రావాలి. సాధారణంగా మనుషులకి కలిగే ఆ యొక్క స్థితి వస్తుంది. దాంట్లో మనం ఒకవేళ ఆ స్థితిలోనికి వెళ్ళిపోయినా మరలా తప్పించుకునే మార్గం మనకుంది. అందులోనే ఉండిపోయి ఇక అపవాదికి చోటించి దాంట్లోకి దిగబడిపోయే వారం కాకుండా మన నమ్మకత్వాన్ని బట్టి కాదు, కానీ దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి ఒకవేళ మనం అనుకోవచ్చు నేను సహించలేకపోతున్నాను అనుకుంటే ఒక మాట అంటున్నారు, సహింపలేనంత రాదు. ఒకవేళ అలాంటి పరిస్థితులు మన జీవితంలో మన కళ్ళ ముందు కనిపిస్తున్న మార్గం అనేది ఉంది అని తెలియచేస్తున్నారు. మరి అందుకనే యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటలు ఇక్కడ మనం చూసుకుంటున్న మాటల యొక్క ఉద్దేశం, దేవునిలాగా మన స్వభావ సిద్ధ మనము స్వభావ సిద్ధంగా పవిత్రులు పరిశుద్ధులం కాము. మన పాప స్వభావము భ్రష్టమైంది, చెడిపోయింది కనుక అది మనకి ఆకర్షణీయంగా కనపడేటట్లుగా దుష్టుడైన వాడు ఆ సంగతి బాగా ఎరిగి చెవులూరించే ఆకర్షించే వా ఆకర్షించే వాటిని, చెవులూరించే వాటిని మన ముందుంచి ఎప్పుడు కూడా ఉంచుతూ ఉంటాడు. మనం ఆ ప్రేరణకు లొంగిపోతే శోధనలో పడిపోయినట్లే. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు హెచ్చరించారు, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, శోధనలో ప్రవేశించకుండునట్లుగా. అంటే ప్రతి నిత్యము కూడా మన ముందు శోధనలు వస్తూనే ఉంటాయి. మనం చేయవలసిందే మెలకువగా ఉండాలి. ఆత్మీయ స్థితిలో మెలకువగా ఉండి మనకు ఆ మెలకువ కలిగి వెంటనే శరీరం బలహీనపడుతుంది. శరీర స్వభావం ఇది. నీతిమంతుడు లేడు, ఎవ్వరూ కూడా లేరు, నేను జయించేస్తా, నేను ఎప్పుడు బాగున్నాను, పరిశుద్ధిని అనుకోవడానికి లేదు. ఇక్కడ చెప్తున్న మాట, మన శరీరం బలహీన పడేదే. ఈ శరీరం బలహీన పడుతున్నప్పుడు మనం గ్రహించి వెంటనే మెలకువతో గ్రహించి ఆయన పాద సన్నిధిలోనికి చేరితే, మనం ప్రార్థిస్తే తప్పించుకునే మార్గాన్ని అనుగ్రహిస్తానంటున్నాడు. పేతురు ఆ పని చేశాడు. వెంటనే జ్ఞాపకం తెచ్చుకొని సంతాపపడి ఏడ్చాను అని మనం అక్కడ చూస్తున్నాం ఆ మాటని. అలా ఏడ్చారు. ఏడ్చినందుకు తన పేతురు యొక్క జీవిత విధానం తర్వాత చూస్తే ఎలా ఉంది మనం చూస్తాము. పరిశుద్ధాత్మని పొందుకున్న తర్వాత తన యొక్క ప్రసంగం ద్వారా అనేక మంది మార్చబడ్డారు, అనేక మంది స్వస్థత పొందారు, అనేక మంది స్వస్థత పడి మార్చబడి తన యొక్క జీవితం ఎంత దేవునికి ఉపయోగపడిందో మనం చూస్తున్నాము. అలాగే మరి ఆ ఎంత ఆధిక్యత తన మీద, అంటే నువ్వు బండవి, నీకు తాళపు చెవులు నీకు ఇస్తాను అని మరి పేతురు గారికి, అంటే సంఘం గురించి చెప్తున్న ఆ మాటలన్నింటినీ కూడా పేతురు పొందుకునే ఆధిక్యత ఏదైతే ఉందో ఆ ఆధిక్యతలన్నిటినీ పొందుకోగలిగాడు అని అంటే మరి ఇక్కడ చెప్తున్న మాట తను చేసిన పని.
ఇక్కడ చేసిన పనిని బట్టే అవన్నీ కూడా సాధ్యపడినాయి. యూదా జీవితంలో అట్లాంటి పశ్చాత్తాపం లేదు, అలాంటి గ్రహింపు లేదు, అలాంటి మార్గం ఎతికే స్థితిలో అయితే మాత్రం తను ఏమాత్రం కూడా లేడు. యేసుక్రీస్తుని సమీపిస్తుండగా సమీపించినాడు, సమీపి సమీపంగా ఉన్నాడు, సహవాసం చేస్తున్నాడు, ఎన్నో బోధలు విన్నాడు, అద్భుతాలు చూశాడు, ఎంతో మంది మార్పు చెందడం గమనించిన యూదా తనలో ఉన్న బలహీనతని సరిచేసుకున్నందున శోధనని జయించలేకపోయాడు. తన జీవితంలో యేసుక్రీస్తు చేసిన వాగ్దానాన్ని మిగతా శిష్యులు పొందుకోగలిగారు, కానీ యూదాకి అది సాధ్యపడలేదు. అత్యంత అల్పమైన జీవితం ఈ లోకంలో నశించిపోకుండా మన జీవితం కూడా అల్పమైనదే, స్వల్పమైనదే. అందుకే ఈ లోకంలో నశించిపో నశించిపోవడం ఏమాత్రం కూడా ఇష్టపడని దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి తన అనాది సంకల్ప ప్రకారంగా మనల్ని ప్రత్యేకించుకొని తన మార్గాన్ని వెంబడించమని వెంబడిస్తున్న వారు, ఆయనకిష్టంగా జీవిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ తన రాజ్యంలో ప్రవేశం అనుగ్రహించాలని క్రీస్తునందు మనల్ని నూతన సృష్టిగా చేసుకున్నాడు. ఈ లోకంలో నుండి వేరు చేయబడినప్పుడు నుండి మనం జీవించవలసినది ఈ లోకంలోనే. మనం వేరు చేయబడినప్పటికీ కూడా, ఆయన ప్రత్యేకింపబడుకున్నప్పటికీ కూడా మనం జీవించవలసింది ఈ లోకంలోనే. కాబట్టి ఈ లోకంలో మనకి శోధన కలుగుతాయి. ఈ లోక ఈ లోకాశలకి లోబడి వాటి వలన మనం కలిగే శోధనని జయించకపోతే ఈ జీవితానికి ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు, ఉండదు కూడా. అలా ఏ మాత్రం ప్రయోజనం ఉండదు. ఈ లోకము దాని ఆశలు గతించిపోయే ఒక దినం ఉంది. ఆ సత్యాన్ని మనం గుర్తెరిగి మనము ఎటువంటి పరిస్థితులు కూడా మన శోధనలు, మన శరీరం బలహీనపడే సందర్భాలు మన యొక్క జీవితంలో వస్తున్నా మనం క్రీస్తుతో కూడా లేపబడిన వారమని ఇప్పుడు కూడా మన మనసు పైనున్న వాటి మీదే ఉండాలి, వాటిని స్వతంత్రించుకోవడానికి ప్రయాసపడాలి. అలాంటి జీవితంలో మనం జీవించాలి. పేతురు అలా జీవించగలిగాడు. పేతురు యొక్క స్థితిని గ్రహించగలిగాడు, తెలుసుకున్నాడు. వెంటనే తను సంతాపపడి వెలుపలికి వెళ్ళిపోయి సంతాపపడి ఏడుస్తున్నాడు. నిజంగా ఎంత పశ్చాత్తాపం చెందాడో. ఆయన తన మాటల్ని జ్ఞా యేసు ప్రభు వారి మాటలని జ్ఞాపకం చేసుకొని తను చేసిన పని. ఈరోజు ఇక్కడ చెప్తున్న మాట, మరి యాకోబు గారు తెలియచేసిన మాట, ఆయన ఏం చెప్పారు? ఆయన చెప్తున్న మాటని మనం చూస్తే మొదటి అధ్యాయము పన్నెండో వచనంలో అంటున్నారు, శోధన సహించువాడు ధన్యుడు. ఆ మెలకువ కలిగి తన ముందుకి శోధన ఉంది అన్న సంగతిని ఎరిగి తప్పించుకునే మార్గము కొరకు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించినప్పుడు ప్రార్థిస్తూనే ఆ దాన్ని సహిస్తే అటువంటి వాడు ధన్యుడు. అతడు శోధనకి నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవరిని శోధింపడు కనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు అంటున్నారు అక్కడ. ఆయన చెప్తున్న మాటలు, ఎవరికైనా శరీరం నుంచి వచ్చే దుష్ప్రేరణ వస్తే ఆ వ్యక్తి దుష్ప్రేరణను ఆ ఆ వ్యక్తిలో కలిగే దుష్ప్రేరణ ఎలాంటిదైనా, శరీరం నుండి వచ్చేది ఏదైనా కానీ దేవుడు నాకు కలిగిస్తున్నాడని అనకూడదు. ఎందుకంటే తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడతాడే కానీ దేవుడు దుష్ప్రేరణలకి లేక అటువంటి దురాశల చేత ఈడ్వబడే శోధనలోనికి కీడులోనికి ప్రవేశించేటట్లు చేయడు. అది అసాధ్యమైన విషయం, అది అసాధ్యమైన సంగతి. అలాంటి ప్రేరణ ఎవరికి కలిగించేవాడు కాదాయన. అలాంటి అలాంటిది కలుగుతున్నప్పుడు మెలకువతో తప్పించుకునే మార్గం కొరకు మనం దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు సహించగలిగే సహనాన్ని, ఎదిరించే ధైర్యాన్ని, శక్తిని అనుగ్రహిస్తాడు. అదే యాకోబు భక్తుని యొక్క మాటల యొక్క ఉద్దేశం. శోధన సహించువాడు ధన్యుడు. ఆయనను మాత్రమే ప్రేమించే వారికి దేవుడు తన విశ్వాసులను శోధనలో పడిపోకుండా నిలిచి ఉండేలాగా తోడ్పడే వాగ్దాన శక్తి ఇదే. ఆ శోధనని సహిస్తూ నమ్మకంగా నిలిచిన వారికి జీవ కిరీటం ఇస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దానికి యోగ్యమైన వారికి మాత్రమే, ఎవరైతే యోగ్యంగా ఉంటారో ఆ యొక్క వాగ్దానానికి అర్హుల అర్హులుగా ఉండడం అనేది చెప్తున్నారు. అలాంటి బహుమానం ఉంటుంది. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు, మెరుగుపడతాడు. కానీ ఆ శరీరంలో ఉండే వచ్చే ప్రేరణ, దుష్ప్రేరణ ఏదైతే ఉందో దానిని ఆయన కలిగించడు. అది శరీర స్వభావాన్ని బట్టి కలుగుతూ ఉంటాయి. అయితే దానికి తప్పించుకునే మార్గం అని ఇస్తానంటున్నాడు, సహించడానికి శక్తిని ఇస్తానంటున్నాడు. అలాంటి మార్గాన్ని, శక్తిని అనుగ్రహించేయడానికి మనం దా ఆ యొక్క విశ్వాసముని కలిగి నిలిచి ఆ దేవుడు మనకి చెప్పిన వాగ్దానాన్ని పొందుకుంటామన్న విశ్వాసము మనలో ఉండడమే ప్రేమకి నిదర్శనం. అదే ఆయన్ని ప్రేమించడం అంటే. అందుకే తను ప్రేమించు వారికి అంటున్నాడు. ఆయనని మనం శోధ ఆయన ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్న మాటలను మన హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు శోధనలో కూడా మనం ప్రేమించే వారంగా ఉంటాం, ఉండగలుగుతాం. దురాశలకు మనము అలాంటి మనవి మన శరీరంలో నుంచి వస్తున్న వాటికి అవి మరలుగొల్పబడి మనం ఆ స్థితిలోనికి ఈడ్వబడే వారంగా అయితే ఉంచడు, తప్పించుకునే మార్గాన్ని ఇస్తాడు. అయితే మనం దేవుని ఎదుట పరిశుద్ధులంగా, పవిత్రులంగా నిలబడగలిగే స్థితిలో, స్థాయిలోనికి వెళ్ళాలి. అందుకే పదహారో వచనంలో అంటున్నారు, నా ప్రియ సహోదరులారా మోసపోకండి అంటున్నాడు. యాకోబు భక్తుడు చెప్తున్న మాట, నా ప్రియ సహోదరులారా మోసపోకండి. మోసపోవడం చాలా తేలిక. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, మెలకువ కలిగి ఉండండి. శరీరము బలహీనం కాబట్టి మెలకువగా కలిగి ఉండండి. శోధన మనల్ని మోసం చేయకూడదు, దాని చేత మనము మోసపోకూడదు. కాబట్టి యూదా వలె మనలో ఏదైనా ఒక బలహీనత ఉంటే అది మనల్ని దేవుని కృప నుంచి దూరం చేస్తుంది. దేవుడిచ్చే బహుమానం, ఆయన ఆయన వాగ్దానం చేసిన యొక్క జీవ కిరీటాన్ని మనం పొందుకోలేకపోతాం. కనుక ఈ లోకంలో కలుగుతున్న శోధన చూచి భయపడక దేవునికి దూరం అయిపోయే వారం కాకుండా వాటిని సహించాలి. తప్పించుకునే మార్గాన్ని దేవుని కొరకు మనం వేడుకోవాలి.
మనం సహించలేనంత శోధనని అనుమతించను అని ఆయన చెప్తున్నాడు. ఈ శోధనలోని తప్పించుకునే మార్గాన్ని దయచేస్తాను అంటున్నాడు. వేడుకొనుట ద్వారా దేవుడు మన పక్షాన మన తోడుగా ఉండి శోధనలన్నిటి నుండి తప్పించి విజయాన్ని అనుగ్రహించి జీవ కిరీటం ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందాం. ఆయన నమ్మదగినవాడు, ఆయన నమ్మకత్వాన్ని చూపిస్తున్నాడు. అయితే మనం చేయవలసింది ఏంటి అనంటే, మనము అలాంటి స్థితిని తెలుసుకొని ఆ తప్పించుకునే మార్గం కొరకు మనం వెళితే తప్పకుండా ఆయన మనకి సహించే శక్తినిస్తాడు. దాంట్లో నుండి మనకి ప్రవేశించకుండా ఉండడానికి కావలసిన మెలకువని మనకు అనుగ్రహిస్తాడు. అలాంటి మెలకువని కలిగి ప్రార్థిస్తూ దేవుని సహాయాన్ని పొందుకొని తప్పించుకునే మార్గాన్ని పొంది మన జయ జీ జయ జీవితాన్ని పొందుకుందాం. దేవుడు ఇస్తానన్న వాగ్దానం చేసిన జీవ కిరీటాన్ని పొందుకుందాం. దేవుడట్టి కృప సహాయము మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.